Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథ మెథడాలజీలో ఇంకా రిమైనింగ్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ గణిత గ్రంథాలయంలో ఉండవలసిన ముఖ్య గ్రంథం ఏది అంటే గణిత డిక్షనరీ. గణిత గ్రంథాలయంలో ఉండవలసిన ముఖ్య గ్రంథం ఏంటి? గణిత డిక్షనరీ. సిసిఎం అనగా అంటే కంటెంట్ కమ్ మెథడాలజీ. సిసిఎం అంటే కంటెంట్ కమ్ మెథడాలజీని మనం సిసిఎం కింద చెప్తామన్నమాట. ప్రాథమిక స్థాయిలో గణిత విద్య ప్రధాన గమ్యం. అసలు ప్రాథమిక స్థాయిలో అంటే ప్రైమరీ ప్రీ ప్రైమరీ ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి గణితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ప్రధాన గమ్యం ఏంటి అంటే పిల్లల ఆలోచనలను గణితీకరించటం. పిల్లల యొక్క ఆలోచనలను గణితీకరించటంని ప్రాథమిక ఉద్దేశం అన్నమాట. ప్రాథమిక స్థాయిలో గణితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పిల్లల ఆలోచనలను గణితీకరించడం. నెక్స్ట్, ఇది సమస్య పరిష్కార పద్ధతి కాదు, జామితీయ పద్ధతి. ఏ పద్ధతి అనేది సమస్య పరిష్కార పద్ధతి కాదు, జామితీయ పద్ధతి అనేది సమస్య పరిష్కార పద్ధతి కాదనమాట. మ్యాథమెటిక్స్కు మూల పదమైన అర్స మ్యాథమెటికా ఈ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం. ఇది ఏ భాషా పదము? లాటిన్ భాషా పదం. మ్యాథమెటిక్స్కు మూల పదమైన అర్స మ్యాథమెటికా ఈ భాషా పదం అంటే లాటిన్ భాషా పదం అన్నమాట. ఆకులు ఈ భావనను అర్థం చేసుకోవడానికి సరైన ఉదాహరణ. ఆకులు, చెట్టు యొక్క ఆకులు అనేవి ఏ ఆకారంలో ఉంటాయంటే ఒక పర్టికులర్ ఆకారంలో ఉండవు అన్నమాట. అవి వాటి యొక్క ఆకారం అనేది డిఫరెంట్గా ఉంటుంది. అది ఏ భావనను ఇక్కడ అర్థం ఎక్స్ప్రెస్ చేస్తాయి అంటే సౌష్ఠవం, అంటే సిమెట్రీ. ఇక్కడ సౌష్ఠవం అనే భావనను అర్థం చేసుకోవటానికి మంచి ఉదాహరణ ఏది అంటే ఆకులు అన్నమాట. ఒక విద్యార్థి గ్రేటర్ దాన్ అక్షరాలలో రాయటానికి బదులుగా దాని గుర్తును ఉపయోగించాడు. ఇది తెలియజేయు విద్యా ప్రమాణం ఏది అంటే వ్యక్తపరచటం. ఒక విద్యార్థి ఏం చేశారంటే గ్రేటర్ దాన్ అక్షరాలలో రాయటానికి బదులుగా దాని గుర్తుని ఉపయోగించాడు. ఇది ఏ భావనను తెలియజేస్తుంది అంటే వ్యక్తపరచటం, ఎక్స్ప్రెస్ చేయటం అన్నమాట. వ్యక్తపరచటం. కింది వాటిలో గణిత ప్రయోగశాలలో లేనిది ఏంటి అంటే త్రిపాది అనేది గణిత ప్రయోగశాలలో లేదు. జియో బోర్డులు ఉన్నాయి, పెగ్ బోర్డులు ఉన్నాయి, పూసల చట్రం ఇవన్నీ కూడా గణిత ప్రయోగశాలలో ఉంటాయి. త్రిపాది అనేది గణిత ప్రయోగశాలలో లేదు. ప్రస్తుత పాఠశాల విద్యలో బీజగణితం ఏ తరగతి నుంచి ప్రవేశపెట్టారు? ప్రస్తుత పాఠశాలలో విద్యలో ప్ర ఆరవ తరగతి నుంచి బీజగణితంని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ప్రస్తుత పాఠశాల విద్యలో బీజగణితం ఏ తరగతి నుంచి ప్రవేశపెట్టారు? ఆరవ తరగతి నుంచి. హెర్బర్ట్ బోధనా విధానంలో మొదటి సోపానం ఏది అంటే సన్నాహం. హెర్బర్ట్ బోధనా విధానంలో మొదటి సోపానం ఏంటి? సన్నాహం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ బిట్స్.
ప్రపంచవ్యాప్తంగా పాఠశాల స్థాయి విద్యార్థుల కోసం నిర్వహించే గణిత ప్రతిభ అన్వేషణ పోటీ పరీక్ష ఏది అంటే ఐఎంఓ. ఐఎంఓ అనేది ప్రపంచవ్యాప్తంగా పాఠశాల స్థాయి విద్యార్థుల కోసం నిర్వహించే గణిత ప్రతిభా అన్వేషణ పోటీ పరీక్ష అన్నమాట ఐఎంఓ. రిచర్డ్ ఆర్క్ స్కామ్ ప్రకారం భావనలోని రకాలు ఎన్ని అంటే రెండు రకాలు ఉంటాయి. బోధనాభ్యసన లక్ష్యాలను సాధించడానికి ఉపకరించు సాధనమే బోధనా పద్ధతి అని తెలిపినది ఎవరు అంటే వెస్లీ స్టాన్లీ. బోధనాభ్యసన లక్ష్యాలను సాధించటానికి ఉపకరించు సాధనమే బోధనా పద్ధతి అని తెలిపింది ఎవరు అంటే వెస్లీ స్టాన్లీ అన్నమాట. విద్యార్థి స్తూపం శంకు యొక్క లక్షణాలను పోల్చుతాడు. ఈ స్పష్టీకరణ దేనిని దీనికి చెందుతుంది అంటే అవగాహన. తనకి ఒక అవగాహన అనేది వస్తుందన్నమాట. స్తూపం శంకు యొక్క లక్షణాలు ఒకేలాగా ఉంటాయి అని చెప్పి తను పోల్చుకుంటాడు. అలా పోల్చుకుంటే తనకి ఒక అవగాహన అనేది ఏర్పడుతుందన్నమాట. ఆ విద్యార్థికి ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. విద్యార్థి స్తూపం శంకు రెండు కూడా ఒకేలాగా ఆకారం లక్షణాలను పోల్చుతాడు. వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది పోల్చుతాడు. అలా పోల్చటం వల్ల తనకి ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. కింది వానిలో సంశ్లేషణ పద్ధతి సూత్రం కానిది నిర్మాణాత్మక పద్ధతి. ఈ నిర్మాణాత్మక పద్ధతి అనేది సంశ్లేషణ పద్ధతికి సూత్రం కాదనమాట. ద్విసంఖ్యామానాన్ని రెండు నుండి two to the power of twenty six వరకు ఉపయోగించిన భారతీయ వ్యాపార వ్యా వ్యాకరణవేత్త ఎవరు అంటే పింగళ. ద్విసంఖ్యామానాన్ని టూ టూ నుండి అంటే టూ టు ట్వంటీ సిక్స్ వరకు ఉపయోగించిన భారతీయ వ్యాకరణవేత్త ఎవరు అంటే పింగళ అన్నమాట. ఓకేనా? పూర్వ జ్ఞానం ప్లస్ ప్రస్తుత అనుభవాలు గివ్స్ రైజ్ టు నూతన జ్ఞానం. దీనిని జ్ఞాన నిర్మాణం అంటారు. దీనిని ఏమంటారు? జ్ఞాన నిర్మాణం అంటారు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరిన్ని వీడియో మరిన్ని బిట్స్తో నేను మీకు కలుస్తాను. ఓకేనా? I hope ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.